ఎంతన్నా ఉన్ని నీ ఇంటి ఆవు మూడీతలు కొట్టే పాలు వచ్చేసినాయి.
మనకు నమ్మకం, మన ఆవు మనకు ఎన్ని పాలు పిండుతుంది అనేది.
నువ్వు ఇసిపెట్టేసినా కూడా ఇక్కడే తిరుక్కుంటా ఉంటుంది. కూర్చొని లేచిందేమే,
పండుకొని లేచింది.
పండుకొని లేస్తే అట్లే ఉండేది. ఏ ఒక వారం ఉంటుందో ఉండదబ్బా వారము. ఏయ్ ఉందో ఇప్పిరంత ఇదన్నా కట్టు. ఆ చెక్కలకు పోయింది చూడాడా, ముక్కుతాడు అది ఇప్పు తిప్పు, ముదాడు తిప్పు. కుడితే
కుడికి ఇంకా తాగింది.
98% అయిపోయింది బా. ఈ బుద్ధు రేపు ఎప్పుడైనా.
ఎప్పుడు దాని దేవుడు ఎప్పుడు ఇది ఇస్తాడు అన్నట్లంతే రెడీలు అయితే ఉంది.
ఏయ్ ఏయ్ ఎలా ఏం ముట్టుకుంటే నీకు రావు స్వామి. 15 ఈసారి,
అయ్యా ఈతులు అంటే ఇప్పుడు ఈత ఈతకు విండేస్తుంది కదా, మనం ఏం చూసే పని లే కదా.
ఈసారి 30.
ముందు ఈతకి అయితే తొలిసూరు అయితే తక్కువ విండింది. ముందు ఈత ముందు ఈత రెండు ఈతలు 15 చూసిండేది.
Daily 30 litre నాలుగో ఈత. నేను చూసిండా కదా. ఎన్నేళ్ళు స్వామి? నాలుగేళ్ళు అయిపోయిన వచ్చావా?
ఆ దూడ మనం తెచ్చుకుంది కదా తొల్లైన దూడని.
అదే కట్టు డ్యూటీ తెచ్చింటివి. నాలుగేళ్ళు ఏమైపోయిలా?
అవుతాంది.
నాలుగేళ్ళు నడుస్తాను, డేట్ చూడాలా, నీకు గుర్తు లేదా? కూర్చొని లేచింటుంది,
ఇప్పుడే పండుకొని లేసింది అది.
చేయి పెట్టినదేమో
ఇప్పుడు
ఇప్పుడు పెట్టినదా కాదులేదు కదా.
తినేస్తే
చూసుకొని ఉండు స్వామి నువ్వు.
గమనిస్తా ఉండాలి పరేగానే.
ఇది రెయ్యి వేస్తుందో పోగులు వేస్తుందో తెలీదు.
ఎప్పుడు వేస్తుందో తెలియదు.
నొప్పులు వస్తే చూసుకో ఉండాలా, నొప్పులు రావాలా. నీలే
ఇంకా ఆవు నీకు సాకలా పాపం.
ఎన్నో నీ టెన్షన్లో ఆడికి సాకినావులే, పర్వాలే మేపిండావు.
అయ్యా ఈ చెక్క ఇంకా ఏ ప్యాకెట్ తెచ్చా.
హే ట్రర్ ఇంకేం వేస్తావు?
ఇంకేం చేసేది?
ఇంకేం వేసేది ఏం లేదు ఇంకా.
చేసుకోవాలంతే.
ఇంకే ఏడుంది స్వామి ఇంత కొట్టుకావు ఇక్కడ ఏడ తిరిగినా లేదు. ఓకే అండి, Daily 30 litres నాలుగో ఈత సూపర్. ఇది మా ఛానల్ ఆల్రెడీ ఉండాది, పెట్టింటే ఎండ్ స్క్రీన్ కానీ I card కానీ డిస్క్రిప్షన్ కానీ ఉంటుంది. ఇది ఇచ్చేది కాదు, మీరు ఎంత ఇచ్చినా ఇరు దొరకదు కూడా. ఓకే, ఇట్లా ఉంటా మా వీడియోలో. Daily 30 litre hand milking. ఇది కట్టు దూర తెచ్చుకొని 3 ఈతలు అయిపోయినాయి. ఇది ఈసారి నాలుగో ఈత. టైం ఏం లేదు, ఎనీ టైం ఈ పొద్దు కానీ రేపు కానీ వారం లోపల 4 రోజుల లోపల ఇది ఇట్లా మేపుకోవాలా. Super hand milking. ఇతను కట్టు దూడ తెచ్చుకోండేది చింతామణి మార్కెట్లో. దాదాపుగా డేట్ అయితే నాకు కరెక్ట్గా లేదు, 3 ఏండ్లు 4 ఏండ్లు అయిపోయింది, అంటే 3 ఈతలు అయిపోయినాయి. ఈసారి ఇది నాలుగో ఈత. ఓకేనండి, సూపర్. ఇట్లా మేపుకోవాలి దూళ్ళు ఆవులు. హై, ఇది చెప్పేదేం లేదు, మీకు కావాలన్నా కూడా దొరకదు. గ్యాపులు చూసుకోవచ్చు. Daily 30 litres hand milking cow. మీరు ఎంత ఇచ్చినా కూడా దొరకదు. Super hand milking cow. మీరు కూడా ఎవరన్నా తెచ్చుకుంటే ఇట్లా సూపర్ ఆవు తెచ్చుకోవాలి. ఎనీ టైం, టైం ఏం లేదు, ఒక 3 రోజులు 4 రోజులు. ఇది ఆల్రెడీ 2 పేదూళ్ళు ఇచ్చింది. ఈ పేదూళ్ళు కూడా ఒకటి ఇచ్చేసినారు, అది కూడా ఒక ఈత అయిపోయింది. ఇది మళ్ళా చిన్న కట్టు తెచ్చుకోండి, ఇది కర్ణాటక చింతామణి మార్కెట్లో. సూపర్. ఓకేనండి, thank you. ఏదన్నా కానీ ఇట్లా చూపించాలా ఏ ఛానల్ కానీ, ఇది మళ్ళీ నేను 4 ఇయర్స్ తర్వాత చూపించాను. Okay, thank you. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలని అడగద్దండి, నెవర్ ఇవ్వరు. ఇతను ఇప్పుడు ఇది పాలు పిండుకోవాలా, లేకపోతే చాలా కష్టము. Daily 30 litres local village. ఓకేనండి, thank you. Okay.